మంగు మచ్చలు, darkcircles, మొటిమలు ఇలా ఈ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారు ఎక్కువగా కష్టపడకుండా రాత్రి పడుకునే ముందు ఈ సీరంని కనుక రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మీ మొహం పైన హైపర్ పిగ్మెంటేషన్ ఎంత అధికంగా ఉన్నా సరే మీకు స్కిన్ గ్లో అనేది చక్కగా వస్తుంది. మొహం పైన ఎలాంటి మొటిమలు ఉండవు. అలాగే మీకు పిగ్మెంటేషన్ సమస్య అస్సలు ఉండదు. ఇది నేను గ్యారంటీగా చెప్తున్నాను. మీరు ఎక్కువగా ప్యాకులు వేసి అలసిపోయిన వాళ్ళు మీరు నైట్ పడుకుంటప్పుడు కొద్దిగా మొహానికి అప్లై చేసుకున్నారంటే మీకు తెలియకుండానే మీ ఫేస్ పైన ఉన్న ఇతర ఎన్ని సమస్యలైనా సరే చక్కగా రిమూవ్ చేసి ఫేస్ని చాలా గ్లోగా చేస్తుంది. మీరు ఈ వీడియోని ఫుల్గా చూసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనే విషయాలు చక్కగా తెలుసుకోవాలంటే ఫుల్ వీడియోని ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో కనుక